హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు పిల్లలు ఈరోజు మాకు సెలవు ఇచ్చారండి పిల్లలకి. అయితే వాళ్ళు మధ్యాహ్నం వెళ్ళారు ఆడడానికి అని చెప్పి గ్రౌండ్కి. ఇప్పుడు వస్తారు, టైం అయింది. వాళ్ళకైతే ఏమైనా చేసి పెట్టాలని చెప్పి నేను అనుకుంటున్నా. అయితే ఏం చేయాలో మరి నాకేం అర్థం కాలేదు. సరే అని ఫ్రిడ్జ్ చూస్తేమో అందులో ఇడ్లీ పిండి ఉంది. ఇడ్లీ పిండి ఉంది కదా అని చెప్పేసి నేనైతే ఈరోజు చల్ల పునుగులు వేద్దామని నేను అనుకుంటున్నానండి. ఈ చల్ల పునుగులు ఏంటంటే ఈ విజయవాడ ఫేమస్ అండి. చిన్న పునుగులు ఎవరిని అడిగినా చెప్తారు, మంచి ఫేమస్, ఎక్సలెంట్గా ఉంటుంది టేస్ట్ మాత్రం. అందులో కొంచెం ఉల్లిపాయలు వేసుకొని తింటే ప్రపంచాన్ని మర్చిపోవచ్చు, అంత మంచిగా ఉంటాయి. నేనైతే అవి చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే మనం వీడియోలోకి వెళ్ళే ముందుగా మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి మీరందరూ ఉన్నారు కదా డైలీ చూసేవాళ్ళు, ఖచ్చితంగా అయితే ఒక లైక్ చేయండి. అయితే మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇదిగోండి, ఈ పునుగుల్లో చట్నీ కోసం అయితే నేను పల్లీ చట్నీ చేసుకుంటున్నాను. పల్లీలు పుట్నాలు కలిపి చట్నీ చేసుకుంటున్నాను. దానికోసం అయితే ఇదిగోండి నేను పల్లీలు వేయించి పొట్టు తీసి పెట్టుకున్నాను. అలాగే ఇదిగోండి పచ్చిమిర్చి కూడా నేను వేపుకుంటున్నాను. అయితే ఈ పల్లీలు పుట్నాలు ఈ పచ్చిమిర్చి కొంచెం ఉప్పు వేసుకొని చట్నీ చేసుకోవాలండి, అంతే, ఇంకేం వేయొద్దు ఇందులో. చట్నీ చేసి కొంచెం తాలింపు వేసేసుకుంటే సరిపోయిద్ది. అయితే ఈ మిర్చి వేగిన తర్వాత నేను పిండి ఎలా కలపాలో మీకు చూపిస్తాను చల్ల పునుగులకి. ఇంకో చట్నీ అయితే చేసేసుకున్నానండి నేను. ఈ పల్లీలు పుట్నాలు కలిపి పచ్చిమిర్చి వేసాను, ఇంకంతే ఏం వేయలేదు, ఉప్పు వేసి చట్నీ చేసేసుకున్నాను. ఇప్పుడైతే దీన్ని తాలింపు పెట్టేసుకుంటా. తాలింపు పెట్టి ఈ చట్నీ పక్కన పెట్టేస్తే మనం పునుగులు ఎప్పుడన్నా వేసుకోవచ్చు. అందుకని చెప్పి నేను ఫస్ట్ చట్నీ చేసేసాను. ఆయన కూడా చాలా ఇష్టంగా తింటాడండి పునుగులు అయితే. బయట తెచ్చుకొని తింటాం కదా, చాలా బాగుంటాయండి. ఇక్కడ బాగా ఫేమస్ విజయవాడ బండి మీద పునుగులు అంటే చాలా ఇంట్రెస్ట్గా తింటారు. ఇదిగోండి నేను ఈ తాలింపు అయితే వేపేసుకున్నాను, ఇందులో వేసేసుకుంటున్నా. ఇందులో తెలుస్తుందండి అందరూ జనరల్గా తాలింపులు పచ్చిశనగపప్పు ఇవన్నీ వేసుకుంటారు. జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఇలా నేను తాలింపు చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇదైతే పక్కన పెట్టేసుకుందాం మనం. ఇప్పుడు మనమైతే పిండి రెడీ చేసుకుందామండి పునుగుల కోసం. మనకైతే పిండి ఉందని చెప్పాను కదా నేను, ఇడ్లీ పిండి. ఇదిగోండి పిండి. ఇదైతే ఇప్పుడు మనం గట్టిగా గట్టిగా ఉన్న పిండి ఇది. ఇప్పుడు ఇది మనం కొంచెం తీసుకుందాము.
ఓకే, సరిపోద్ది. ఇది మనం గట్టిగా ఉన్న అట్ల పిండి అయినా సరేనండి, అట్ల పిండి అన్నా తీసుకోవచ్చు, అలాగే ఇడ్లీ పిండి అన్నా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మనం కొంచెం మైదా వేసుకుందామండి. ఒక 2-3 స్పూన్లు వేసుకుంటే సరిపోద్ది. మైదా ఎక్కువ వేసుకోవద్దు. ఇదిగోండి, ఒక 2-3 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. అలాగే కొంచెం జీలకర్ర వేసుకోవాలి ఇందులో. కొంచెం అంటే కొంచెం, ఎక్కువ వేసుకోవద్దు. కొంతమంది ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకుంటారండి, కరివేపాకు ఇవన్నీ వేసుకుంటారు. మా పిల్లలు అలా వేస్తే తినరు, అందుకని చెప్పి నేను అవేమీ వేయట్లేదు. ఇదిగోండి, ఒక స్పూన్ సాల్ట్. ఈ పునుగులు ఏంటంటే మనం కలుపుకునే తీరులోనే ఉంటుందండి. పునుగు అనేది చక్కగా పొంగిద్ది కలుపుకునే విధానం మంచిగా ఉంటే. ఇదిగోండి, కొంచెం అయితే తినే సోడా వేసుకుంటున్నాను. కొంచెం అంటే కొంచెం, ఒక్క చిటికుడు. ఎక్కువ వేసుకున్నా బాగోదు, మళ్ళీ నూనె పీల్చేసిద్ది ఎక్కువ వేసుకున్నా సరే. ఇప్పుడు ఇది కలిపేసుకుందాం మనం. ఇట్లా బాగా కలుపుకోవాలండి. బాగా మనం ఎంత బాగా కలుపుకుంటే అంత గుల్ల వస్తుంది పునుగు, చాలా బాగుంటుంది. చక్కగా కలుపుకోవాలి, ఎక్కువసేపు కలుపుకోవాలి, అప్పుడే బాగుండిద్ది పునుగు. ఇది మనం ఒక 10 నిమిషాలు చక్కగా పక్కన పెట్టేసుకుందామండి, నానిద్ది. ఇదిగోండి, ఇప్పుడైతే మా పిల్లలు వచ్చేసారు. ఇంకా అసలు వాళ్ళు ఆగట్లేదు ఆకలికి. ఒకడేమో పాలు కాసి అంటున్నాడు, ఒకడేమో తినడానికి ఏమైనా పెట్టు అంటున్నాడు. ఒకడు స్నానం చేస్తాడు, ఇంకొకడు స్నానం చేసేటప్పుడు ఇవి పునుగులు వేసి పెట్టేయాలి వాళ్ళకి. ఇదిగోండి, ఉల్లిపాయలు అయితే నేను కట్ చేసి పెట్టుకున్నాను. అదే చెప్పాను కదా, వెంటనే తింటే అది పవర్ ఉంటుంది, ఉల్లిపాయలు ఘాటుగా ఉంటాయి. ముందే కట్ చేసి పెట్టుకుంటే ఆ పవర్ అంతా పోయిద్ది అందులో, తినడానికి బాగుంటాయండి. నేనైతే కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఆయిల్ పెట్టుకున్నాను. ఇప్పుడైతే మనం ఆయిల్ హీట్ ఎక్కగానే పునుగులు వేసుకుందాము. ఇదిగోండి, ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది.
లైట్ అయ్యి డాడీ బాత్రూమ్.
మనమైతే పునుగులు వేసేసుకుందాం. అలా పైకి లాగాలండి వేసేటప్పుడు, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తాయి.
బాత్రూమ్ లైట్ వేయండి.
మాకైతే ఇక్కడ విజయవాడలో మాస్టర్స్ ఉంటారండి. కరెక్ట్గా ఒకే ఒక నిమిషంలో ఒక 200-300 పునుగులు వేసేస్తారు. అంత ఫాస్ట్గా వేస్తారు వాళ్ళు. కాకపోతే వాళ్ళంత ఫాస్ట్గా మనం వేయలేం కదా. కాకపోతే టేస్ట్ మాత్రం అయితే పర్ఫెక్ట్గా వచ్చింది వాళ్ళలాగే మనకి. మళ్ళీ వేసుకుందామండి అవి వేగిన తర్వాత. ఇదిగోండి చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. ఇవైతే చక్కగా ఎర్రగా వేగే వరకు వేయించుకుందాం మనం. ఇదిగోండి చూసారు కదా పునుగులు ఎంత చక్కగా రౌండ్గా వచ్చినాయో. మా సైడ్ అయితే విజయవాడలో అయితే ఇట్లా వేస్తారండి ఈ చిన్న పునుగులు. అదే చల్ల పునుగులు అని కూడా అంటారు కొంతమంది. మరి మీరైతే ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి. అంటే మీ ఇలా చిన్న పునుగులు వేస్తారో లేదా ఇంకా వేరే విధంగా వేస్తారో కామెంట్ చేయండి. మాకైతే ఇవైతే చాలా ఫేమస్ అండి. ఎక్కడికి వెళ్ళినా దొరుకుతాయి విజయవాడలో. విజయవాడ అంటే అది మన కృష్ణా జిల్లా మొత్తం ఎక్కడైనా దొరుకుతాయండి. చాలా బాగుంటాయి, టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయి. అలా సాయంత్రం టైం అలా బయటికి వెళ్ళినప్పుడు చక్కగా ఒక ప్లేట్ పునుగులు తింటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి. అంత బాగుంటాయి ఇక్కడ పునుగులు. ఇదిగోండి చక్కగా వేగిపోయినాయి, మనం తీసేసుకుందాము. అసలు షేప్ కూడా చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా బాగా వచ్చినాయి. మీరు చూడొచ్చు ఆయిల్ కూడా మనకి ఈ విధంగా పిండి కలుపుకొని బాగా దాన్ని ఏమంటారు, బాగా కలుపుకోవాలండి పిండి. అలా కలుపుకునే దాన్ని బట్టి మనకు ఆయిల్ కూడా లాగదు. ఇప్పుడైతే మిగిలినవి కూడా వేసేసుకుందామండి. నెక్స్ట్ ట్రిప్ కూడా మనం వేసుకుందాము. ఇదిగోండి నేనైతే వేసి తీసేసుకున్నాను. ఇంకా కొద్దిగా పిండి ఉంటే ఈ లాస్ట్ వాయి కూడా వేసేసుకుంటున్నాను. పునుగులు చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చినాయో, చక్కగా చూస్తేనే అర్థమైపోతుంది ఎంత మంచిగా వచ్చినాయో. ఏమీ లేదు ఫ్రెండ్స్, నేనైతే చూపించాను కదా, మన ఇంట్లో ఇడ్లీ పిండి ఉన్నా అలాగే అట్ల పిండి ఉన్నా సరే కొంచెం దానిలో మైదా కలిపేసి కొంచెం వంట సోడా, కొంచెం సాల్ట్, అలాగే కొంచెం జీలకర్ర వేసి ఇట్లా వేసేసుకోవడమేనండి. ఇందులో పెద్ద ఏం లేదు, చక్కగా వస్తాయి. ఇంకా చెప్పాలంటే మనకి ఇంట్లో చేసుకునే కాబట్టి బయట పునుగుల కంటే కూడా మంచిగా టేస్ట్గా వస్తాయి. అలాగే మనం ఫ్రెష్ ఆయిల్తో కూడా మనం చేసుకోవచ్చు ఇంట్లో.
నేను ఒకసారి మీకు చూపిస్తానండి పునుగులు ఎలా వచ్చినాయో. షేప్ ఒకటే కాదు కదండి, అది టేస్ట్ కూడా ఎలా ఉంది, అది ఎలా పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అన్నది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి, నేనైతే లాస్ట్గా వేసుకున్నాను కదా, ఇవైతే వేగుతున్నాయి. ఇదిగోండి, ఈ పునుగులు అయితే ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో ఒకసారి చూడండి. ఇది షేప్ కూడా సూపర్ అంటే సూపర్ వచ్చింది. ఇదిగోండి, అసలు చూడండి ఎంత బాగా వచ్చినాయో, చాలా బాగా వచ్చినాయి అండి. చాలా ఈజీ కూడా చేసుకోవడం కూడా. ఇప్పుడు మా వాళ్ళకి ఇవి పెడతాను, వాళ్ళ ఫీలింగ్ ఏంటో చూద్దాం. ఇదిగోండి, నాకైతే చివరి వాయి కూడా వేగిపోతున్నాయి. వేగిపోయిన తర్వాత నేను వాళ్ళకి పెట్టేస్తాను. ఈ రోజైతే బయట పిల్లలు ఏమి కొనుక్కొని తిందామన్నా కూడా అందరికీ అన్నీ సెలవు ఇచ్చేసారండి, ఎక్కడ ఏం దొరకట్లేదు. అంటే ఏం లేవు ఇవాళ వాళ్ళు తినడానికి. మళ్ళీ ఇంకా పానీపూరి లేదంటే నూడిల్స్ అంటారు వాళ్ళు, ఇంకెందుకు అని చెప్పేసి నేను ఈ విధంగా వాళ్ళకి వేసి పెడుతున్నా. మీరు కూడానండి బయట ఫుడ్ పిల్లలకి అంత ప్రిఫర్ చేయకుండా మనకి అనుకూలమైనంత వరకు, మనకి ఇదైనంత వరకు మనం ఇంట్లో చేసి పెట్టడమే చాలా బెటర్ అండి పిల్లలకి. ఇక మనం కొన్ని కొన్ని చేయలేని ఉంటే ఎట్లాగో వాళ్ళు బయట తింటారు, కాకపోతే మనం చేయగలిగే వరకు మనం చేసి పెడితే చాలా బెటర్ పిల్లలకి అని నా ఫీలింగ్ ఫ్రెండ్స్. ఇగో వేడి వేడి పునుగులు వేస్తున్నాను. ఇప్పుడు మా ఆయనకి టేస్ట్ చెప్తాడండి ఎలా ఉన్నాయో చూసి.
నాకు 10 రూపాయలు చాలమ్మా.
20 రూపాయలు తినండి పర్లేదు. ఇదిగోండి మా ఆయన ఫేవరెట్ ఇది.
ఉల్లిపాయ మాత్రం ఎక్కువే తింటా నేను చిన్న పునుగుల్లో, ఎక్సలెంట్గా ఉండిద్ది.
కారపొడి. యాక్చువల్గా అయితే టమాటా చట్నీ కూడా ఇక్కడ ఫేమస్ అండి, తింటారు. నేను నెక్స్ట్ టైం చూపిస్తాను అది టమాటా చట్నీ కూడా. ఇది పల్లీ చట్నీ. ఓకే, టేస్ట్ చెప్తావా?
కంపల్సరీ.
ఇదిగోండి, ఇప్పుడైతే మా ఆయనకి ఇద్దాము, దీని టేస్ట్ చెప్తాడు. ఇదిగో పునుగులే సంజు.
వావ్, సూపర్ ఉంది. చూస్తేనే నోరు ఊరిపోతుంది.
లాక్ చేస్తున్నావు ఎందుకు డైలాగ్?
నోట్లోంచి లాలాజలం వస్తుంది అందుకని.
అబ్బో, ఇదిగోండి చూసారు కదా, ఆయన చెప్పినట్టుగానే ఎంత బాగున్నాయో అసలు. ప్లేట్ చూస్తేనే అనిపిస్తుంది. ఇంకా ఈయన తిని చెప్తారు ఇప్పుడు.
పర్ఫెక్ట్గా వచ్చినాయి. మనం నార్మల్గా బయట తింటాం కదా, సెంటర్లో బీసెంట్ రోడ్లో వన్ టౌన్లో, సేమ్ టేస్ట్ యాజ్ it ఈజ్గా, ఏం తగ్గల. మామూలుగా ఇంట్లో చేస్తే అంత టేస్ట్ రాదేమో అనుకున్నా నేను. టేస్ట్ అయితే అదిరిపోయింది, సూపర్. షేప్ కూడా ఎంత కరెక్ట్గా వచ్చిద్దని అనుకోవాలి, ఎంత రౌండ్గా. అంటే మామూలుగా ఎలా వేస్తే షేప్ అటు ఇటుగా వస్తాయి కదా, కానీ రౌండ్గా వచ్చింది.
అవును,
ఇదిగో చూడు, ఇలాగా ఇది ఇలా నంచుకొని ఇందులో కొంచెం ఉల్లిపాయ పెట్టుకొని కొంచెం కారపొడి అద్దుకొని వగ్గం చచ్చిపోవచ్చు అంతే. చాలా బాగున్నాయమ్మా, బాగా చేసావు, ఒక మాస్టర్లా చేసావు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత మంచి రివ్యూ వచ్చిందో. అంటే పునుగులు కూడా అంత టేస్ట్గా వచ్చినాయండి. ఏదో ఒకసారి విరిపి చూపించు, అలాగే గట్టిగా ఉన్నాయా లేదంటే ఎలా ఉన్నాయి?
లేదు, ఇంకా గుల్లగా ఉన్నాయి, గుల్లగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. చట్నీ కూడా కరెక్ట్గా సెట్ అయింది. దీంట్లోకి ఉల్లిపాయ నంచుకొని తింటే అబ్బబ్బబ్బా, వేడిగా ఉన్నాయి, అమృతంలా ఉన్నాయి.
చూసారు కదా ఫ్రెండ్స్, మనం సాయంత్రం టైంలో మన ఇంట్లో గనక పిల్లలకి కానీ ఇంట్లో ఎవరున్నా సరే మనకి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కానీ మనం ఎట్లా గనక చేసి పెట్టామంటే గనక నెక్స్ట్ లెవెల్ అండి. ఈ చల్ల పునుగులు అనేవి సూపర్గా ఉంటాయి. బండి మీద అమ్మే పునుగులు మనం ఎంతో ఈజీగా ఇంట్లో ఎట్లా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మా పిల్లలు కూడా తింటున్నారు, చక్కగా సైలెంట్గా తినేస్తున్నారండి వాళ్ళు.
జోడి వేసుకో చట్నీ.
ఇదిగోండి విజయ్, హాయ్ చెప్పు నాన్న.
హాయ్.
తింటున్నారండి, చాలా హ్యాపీగా వాళ్ళైతే తింటున్నారు. చాలా బాగా వచ్చినాయండి. మీరు కూడా ఈ విధంగా చక్కగా చేసి పెట్టండి, వాళ్ళు కూడా చక్కగా తింటారు, మీ ఇంట్లో వాళ్ళు కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇవాళకైతే ఇది వీడియో అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, thank you so much. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్.